मावहत्य विहतां श्रीपुंसयोगोद्भवा ते वेदत्रयमूर्तयः स्त्रीपुरुषा सम्पूजिता वः सुरैः भूयास्सु पुरुषोत्तमाम्बुज भव श्रीकन्धरा श्रेयसे।
ప్రాచీన కాలంలో సహ్యాద్రి మీద బ్రహ్మదేవుడు విశ్వయజ్ఞము చేయటానికి సంకల్పించి శివకేశవుల్ని, ఇంద్రాది దేవతల్ని ఆహ్వానించాడు. సరస్వతీదేవి రావటం ఆలస్యమైంది. ముహూర్త సమయం దగ్గర పట్టం వల్ల నదిగా బ్రహ్మ కోయినా నదిగా మారాడు.
कावेरी तुङ्गभद्रा च कृष्णवेणी च गौतमी भागीरथी विख्याता पञ्चगङ्गा प्रकीर्तिताः।
భారతావనిలో ప్రశస్తి పొందిన ఐదు నదులలో కృష్ణానది విశిష్టమైనది, పరమ పవిత్రమైనది. మానవులకు అఖండ పుణ్యాన్ని ప్రసాదించటానికి సహ్యాద్రి పర్వతంలోని బ్రహ్మగిరి శిఖరం నుండి ఆవిర్భవించిన పరమ పావని కృష్ణానది. తన జన్మస్థానం నుండి కృష్ణానది కొంత దూరం ప్రవహించిన తరువాత వేణీ నదిని, కోయినా నదిని, అనేక ఉపనదులను తనలో సంగమింప చేసుకుని సుదీర్ఘమైన ప్రవాహ ప్రయాణాన్ని కొనసాగిస్తూ శ్రీశైల మల్లన్న దీవెనలందుకుని విజయవాడ దగ్గర ఇంద్ర కీలాద్రిని స్పృశించి హంసల దీవి దగ్గర సాగరంలో సంగమిస్తుంది. కృతయుగంలో కీలుడు అనే యక్షుడు తన జన్మను సార్థకం చేసుకోవడానికి జగన్మాత కోసం తపస్సు చేశాడు. ఆ తల్లి అనుగ్రహంతో పర్వతంగా మారాడు. దుర్గమాసురుణ్ణి వధించిన జగన్మాత దుర్గగా కీలాద్రిపై అవతరించింది. అనంతరం మహిషాసురుణ్ణి సంహరించి కనకప్రభలతో విచ్చేసిన అమ్మవారు కనకదుర్గగా ప్రఖ్యాతిగాంచింది.
బ్రహ్మ సంకల్పానుసారంగా పరమశివుడు దివ్య లింగాకృతిగా కీలాద్రిపై ఆవిర్భవించాడు. ఇంద్రాది దేవతలు వచ్చి అర్చనాది కైంకర్యాలు నిర్వహించారు. ఇంద్రుడు ప్రప్రథమంగా రావటం వల్ల ఇంద్రకీలాద్రి అనే పేరు ఏర్పడింది. పాశుపతాస్త్రం కోసం తనకై స్థాపించిన పార్థివేశ్వర స్వామి వారిని నేటికీ మనం వీక్షించవచ్చు.
శ్రీకంఠ లోకేశ లోకోద్భవస్థాన సంహారకారీ పురారీ మురారి ప్రియా చంద్రధారా మహేంద్రాది బృందార ఆనంద సందోహ సంధాయి పుణ్యస్వరూపా విరూపాక్ష నమస్తే నమస్తే నమః.
అంటూ అర్జునుడు స్తోత్రం చేసిన మల్లేశ్వర దండకాన్ని ఆంధ్ర మహాభారతం అర
కృష్ణవేణీం తరంగిణీం యద్వీక్షణం కోటి జన్మ కృత ధర్మ శిక్షణం.